నమస్కారం. ఫాల్గుణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే చవితి తిథి నాడు పుత్రగణపతి వ్రతాన్ని ఆచరించినట్లయితే పుత్ర సంతానం కలుగుతుందని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. పుత్రగణపతి వ్రతాన్ని ఆచరించడం ద్వారా పుత్ర సంతాన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవాలంటే పుత్రగణపతి వ్రతంలో ఉన్నటువంటి పురాణ రహస్యాన్ని, పురాణ కథను తెలుసుకోవాలి. బ్రహ్మవైవర్త పురాణం ఏం చెప్తుందంటే గణపతికి అనేక రకాలైనటువంటి అవతార రూపాలున్నాయని బ్రహ్మవైవర్త పురాణం చెప్తుంది. గణపతి ఒక్కొక్క కల్పంలో ఒక్కొక్క రకంగా ఆవిర్భవించాడు. దాదాపుగా గణపతికి రెండు వందల పదహారు అవతార స్వరూపాలు ఉన్నాయని బ్రహ్మవైవర్త పురాణంలో చెప్పారు. అయితే ఈ పుత్ర గణపతి వ్రతానికి సంబంధించినటువంటి పురాణ కథను మాత్రం బ్రహ్మవైవర్త పురాణం గోలోక ఖండంలో చెప్పారు. బ్రహ్మవైవర్త పురాణం గోలోక ఖండంలో ఏం చెప్పారంటే, ఒకానొక సమయంలో పార్వతీదేవి పుత్ర సంతానం కోసం గణపతి గురించి కఠోర తపస్సును ఆచరించింది. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ గురించి కూడా పార్వతీదేవి తపస్సు ఆచరించింది. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ గోలోకం నుంచి కైలాసం దగ్గరికి వచ్చి ఒక మాయా సన్యాసి రూపంలో పార్వతీదేవికి కనిపిస్తాడు. భవతీ భిక్షాందేహి అని అడుగుతాడు. పార్వతీదేవి భిక్ష ఇవ్వటానికి కైలాసం లోపలికి వెళ్ళగానే మాయా సన్యాసి రూపంలో ఉన్న శ్రీకృష్ణ పరమాత్మ పార్వతీదేవి ఆంతరంగిక మందిరంలోకి, శయన మందిరంలోకి వెళ్ళిపోయి పార్వతీదేవి నిద్రించే మంచం మీద కూర్చొని చిన్న పిల్లవాడిలాగా మారిపోయాడు. ఆ చిన్న పిల్లవాడు చూడటానికి గణపతి రూపంలో ఉన్నాడు. పార్వతీదేవి భిక్ష ఇవ్వటానికి కైలాసం బయటికి వెళ్ళి చూసేసరికి అక్కడ మాయా సన్యాసి రూపంలో ఉన్న కృష్ణుడు లేడు. ఆ తర్వాత తన ఆంతరంగిక మందిరంలోకి వెళ్ళేసరికి తన మంచం మీద చిన్నారి బాలుడైనటువంటి గణపతి పార్వతీదేవికి దర్శనమిచ్చాడు. ఇలా గణపతి పార్వతీదేవికి పుత్రుడయ్యాడని బ్రహ్మవైవర్త పురాణం గోలోక ఖండంలో చెప్పారు. మొత్తం రెండు వందల పదహారు అవతార స్వరూపాలు ఉన్నాయి. ఒక్కొక్క కల్పంలో గణపతి ఒక్కొక్క రకంగా ఆవిర్భవించాడు. పుత్ర గణపతి వ్రతానికి సంబంధించి మాత్రం మనకి ధర్మశాస్త్ర గ్రంథాలలో చెప్పబడిన కథ ఇది. కాబట్టి పార్వతీదేవి గణపతిని పుత్రుడిగా పొందటానికి తపస్సు ఆచరించాక శ్రీకృష్ణ పరమాత్మే గణపతి రూపంలో పార్వతీదేవికి పుత్రుడిగా జన్మించాడని, పుత్ర గణపతి వ్రతం సందర్భంగా గణపతిని ఎవరైతే ప్రత్యేకంగా అర్చన చేస్తారో వాళ్ళకి మగ సంతాన సిద్ధి కలుగుతుందని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. ఆడపిల్లలే ఉన్నవాళ్ళు అబ్బాయి పుట్టాలంటే పుత్ర గణపతి వ్రతాన్ని ఆచరించాలి. ఈ పుత్ర గణపతి వ్రతం ఎలా చేయాలంటే, ఫాల్గుణ శుక్ల చవితి సందర్భంగా చక్కగా ఉదయాన్నే శిరస్నానాన్ని ఆచరించి మీ గృహంలో పూజా మందిరంలో పూజాపీఠం మీద తమలపాకులు ఏర్పాటు చేసి ఆ తమలపాకుల మీద పంచలోహ గణపతిని కానీ, వెండితో చేసిన గణపతిని కానీ, లేదా మట్టి గణపతిని కానీ, లేదా శ్వేతార్క గణపతిని కానీ ఏర్పాటు చేసుకోవాలి. వీటిలో ఏ గణపతినైనా ఉంచవచ్చు. ఆ గణపతికి షోడశోపచార పూజ చేయాలి. షోడశ ఉపచారాలతో పూజ చేయటం వీలు కాకపోతే పంచోపచార పూజ చేయాలి. గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం ఈ ఐదు ఉపచారాలు గణపతికి సమర్పించాలి. గణపతి అనుగ్రహం కోసం అటుకులు, బెల్లం, కుడుములు నైవేద్యంగా సమర్పించాలి. గణపతికి అర్చన చేసే సమయంలో తెలుపు రంగు వస్త్రాలు ధరించి గణపతికి అర్చన చేయాలి. ఈ ముఖ్యమైన నియమం తప్పకుండా పాటించాలి. గణపతి అర్చన పూజ పూర్తయిపోయిన తర్వాత గణపతికి నైవేద్యంగా సమర్పించినటువంటి అటుకులు, బెల్లం ఎనిమిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి బాలురకు పంచిపెట్టాలి. అలా చేస్తే పుత్ర గణపతి వ్రతం పూర్తవుతుంది. దీనివల్ల తొందరలోనే పుత్ర సంతాన ప్రాప్తి యోగం కలుగుతుంది. అలాగే ఈ ఫాల్గుణ శుక్ల చవితి నాడు పుత్ర గణపతి వ్రతం ఆచరించడంతో పాటుగా అవిఘ్న గణపతి వ్రతం అని ఇంకొక వ్రతాన్ని కూడా ఆచరించవచ్చు. ఆ వ్రతం సందర్భంగా గణపతిని పూజించేటప్పుడు వ్యాపారస్తులు ఎవరైనా సరే గరిక పోచలతో పూజిస్తే వ్యాపారంలో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అలాగే గణపతిని ముఖ్యంగా గన్నేరు ఆకులతో, గన్నేరు పుష్పాలతో పూజించాలి. ఫాల్గుణ శుక్ల చవితికి ఉన్న ప్రాధాన్యత ఏంటంటే గణపతిని మనం రకరకాలుగా పూజిస్తాం, కానీ ఈ ఫాల్గుణ శుక్ల చవితి రోజు గన్నేరు ఆకులు లేదా గన్నేరు పుష్పాలు గణపతికి సమర్పిస్తే గణపతి తిరుగులేని అనుగ్రహం కలుగుతుంది. అలాగే జపించాల్సిన ఒక ప్రత్యేకమైన మంత్రం ఉంది. ఆ మంత్రం ఏంటంటే ఓం కపిలాయ నమః. ఈ మంత్రాన్ని తప్పకుండా చదువుకుంటే వ్యాపారస్తులకు వ్యాపార వృద్ధి ఏర్పడుతుంది. అయితే పుత్ర గణపతి వ్రతం సందర్భంగా గణపతి అష్టోత్తరాలు, గణపతికి సంబంధించిన స్తోత్రాలు అన్నీ చదవలేని వాళ్ళు పుత్ర గణపతి ధ్యాన శ్లోకం చదువుకోవాలి. ఆ శక్తివంతమైన పుత్ర గణపతి ధ్యాన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. కరస్థ కదళీచూత పనసేక్షుక మోదకం బాలసూర్య ప్రభం దేవం వందే పుత్రగణాధిపం. ఇది ధ్యాన శ్లోకం. ఆ తర్వాత మంత్రం ఏంటంటే ఓం గం పుత్రగణాధిపతయే నమః. ఇది మంత్రం. ధ్యాన శ్లోకం చదువుకొని ఈ మంత్రాన్ని నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్క సార్లు పఠిస్తే పుత్ర గణపతి వ్రతం సందర్భంగా గణపతి అనుగ్రహం కలిగి పుత్ర సంతాన ప్రాప్తి యోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి ఫాల్గుణ శుక్ల చవితి అవిఘ్న గణపతి వ్రతం అనే పేరుతో గణపతిని గరికతో పూజించిన, గన్నేరు పుష్పాలతో పూజించిన, గన్నేరు ఆకులతో పూజించిన వ్యాపార పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అలాగే పుత్ర గణపతి వ్రతం కాబట్టి ప్రధానంగా పుత్ర గణపతికి సంబంధించిన ఏ ధ్యాన శ్లోకం, ఏ మంత్రం పఠించాలో ఇంకొకసారి చూద్దాం. మరి ధ్యాన శ్లోకం ఏంటంటే కరస్థ కదళీచూత పనసేక్షుక మోదకం బాలసూర్య ప్రభం దేవం వందే పుత్రగణాధిపం. ఇది ధ్యాన శ్లోకం. మంత్రం ఏంటంటే ఓం గం పుత్రగణాధిపతయే నమః. వ్యాపార వృద్ధి కోసం ఓం కపిలాయ నమః. ఇలా మంత్రాలు జపించుకోండి. పుత్రగణపతి వ్రతం సందర్భంగా గణపతి అనుగ్రహానికి పాత్రలు కండి.
ఆడపిల్లలు మాత్రమే సంతానం ఉన్నవాళ్ళు మగ సంతాన ప్రాప్తిని త్వరలోనే సిద్ధింపజేసుకోవటానికి ఈ పుత్రగణపతి వ్రతాన్ని ఆచరించండి. గణపతి అనుగ్రహం వల్ల పుత్ర సంతాన ప్రాప్తి యోగాన్ని సిద్ధింపజేసుకోండి. స్వస్తి.